N9TV Telugu news కి స్వాగతం. పర్యావరణ పరిరక్షణకు, మానవుని మనుగడకు ప్రాణవాయువును అందించే చెట్లను కాపాడుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యత అని ఆ దిశగా ప్రభుత్వం చేపట్టిన వనమహోత్సవ కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ బాధ్యతతో మొక్కలు నాటి సంరక్షించాలని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ పేర్కొన్నారు. శుక్రవారం స్థానిక ఆర్ట్స్ కళాశాల ఆవరణంలో వనమహోత్సవ కార్యక్రమంలో భాగంగా అటవీ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వనమహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు.
Sir, sir, please sir.
తెచ్చును జగతికి నరజాతి వేలుగా నేల ఈవినట్లు. ఎందుకంటే మనిషి జీవితం 100 ఏళ్ళు, మొక్క జీవితం 1000 ఏళ్ళు. ప్రతి ఒక్కరూ ఒక మొక్కని నాటండి, 1000 ఏళ్ళు జీవించండి. ఎవడు మొక్క నాటుతారో చెట్టు అవుతుంది. దానివల్ల మనకు ఉపయోగాలు ఏమిటి? ఒక చెట్టు వల్ల మనకు ఎంత ఉపయోగం ఉందండి? పాప ఊయలగా, ఆట బొమ్మగా, పెళ్లి పందిరిగా, పల్లకిగా.
స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం.
మేరకు మనం చేపట్టడం అనేది జరిగింది. ఇది ఏదో ఒక రోజు ఒక జరిపే ప్లాంటేషన్ ప్రోగ్రామ్ అయితే కాదు. ఈ రోజు నుంచి మనం ఒక కార్యాచరణ జరుపుకుంటూ ఆల్మోస్ట్ నవంబర్ ఎండింగ్ వరకు ఒక 60 డేస్ ప్రోగ్రామ్ని ప్లాన్ చేయడం అనేది జరిగింది. ఈ 60 రోజుల్లో కూడా ఎక్కడైతే మనకి వీలు ఉందో ఆ వీలున్న ప్రదేశాలన్నింటిలో కూడా మనం మొక్కలు నాటాల్సి ఉంటుంది. అలానే మొక్కలు నాటిన మొక్కల్ని బ్రతికించడానికి కావాల్సిన ఏర్పాట్లు కూడా మనం చేయాలి. అదే ట్రీ గార్డ్ పెట్టడం కానీ, గార్డియన్ని పెట్టడం కానీ, అలానే మనం వాటరింగ్ సంబంధించిన అంశాలన్నీ కూడా మనం జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇలా కొన్ని స్పెషల్గా లొకేషన్స్ని కూడా మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. ముఖ్యంగా institutions, educational institutions, schools and colleges మొక్కలు నాటడంతో పాటుగా నెక్స్ట్ జనరేషన్ కూడా మొక్కల యొక్క ఇంపార్టెన్స్ మీద వాళ్ళు సెన్సిటైజ్ అవుతారు అనే ఉద్దేశంతో ప్రప్రథమంగా మనము ఇన్స్టిట్యూషన్స్లో మొక్కలు నాటుతున్నాం.
దానితో పాటుగా రోడ్ల మీద కూడా ఎవెన్యూ ప్లాంటేషన్ చేయబోతున్నాం, ఇండస్ట్రీస్లో చేస్తున్నాం, అలానే మనకి ఆఫీసెస్లో చేస్తున్నాం. ఎక్కడైతే మనకి వేకెంట్ ప్లేసెస్ ఉన్నాయో అక్కడ కూడా మనం ప్లాంటేషన్ అనేది జరుగుతుంది. మనం చేస్తున్నాం. మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం కింద మనం మొక్కల్ని తీసుకురావడం, అలానే వాటికి కావాల్సిన wage component, material component, tree guards ఇవన్నీ ఇస్తున్నాం. దీనితో పాటుగా ఇంతకు ముందే మనకి రొటారియన్ మాట్లాడుతూ చెప్పారు. సో వాళ్ళకి గవర్నమెంట్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఏమీ లేదు, కానీ స్వతహాగా వాళ్ళకి ఎన్వైర్న్మెంట్ మీద ఉన్న ఇష్టంతో, అభిమానంతో వాళ్ళు ఓల్డ్
రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటా ఉంది. ప్రతి ఒక్కరు కూడా మొక్కల్ని నాటాలి, బాధ్యత తీసుకోవాలి, పర్యావరణాన్ని కాపాడాలి. ఇప్పుడు మీకు ఎందుకు దానివల్ల లాభం అన్నది మీకు అన్నీ తెలుసు. స్టూడెంట్స్గా మీకు ఆ మినిమం నాలెడ్జ్ అనేది ఉంటుంది. మేము మరలా మొక్కలు ఏమిస్తాయి, నాటడం వల్ల ఏ వస్తుంది, ఇవన్నీ మేము వేరేగా చెప్పాల్సిన అవసరం లేదు. మేము చెప్పేది ఏంటంటే ఇది మీ బాధ్యత, సోషల్ రెస్పాన్సిబిలిటీ. పర్యావరణం ఎలా ఉందన్నది. ఎండాకాలం అయితే ఎక్కడ ఏ పేపర్ చూసినా రాజమండ్రి నెంబర్ 1 ర్యాంక్ లో ఉంటుంది. 50s అన్నది మనకి నార్మల్ అయిపోతా ఉంది. ఇది మనం తగ్గించగలం, అది ప్రతి ఒక్కరి చేతిలో ఉంది. కలెక్టివ్ గా అంటే అందరూ సమిష్టిగా చేయగలిగితే, ఒక 2-3 ఇయర్స్ కష్టపడగలిగితే 1-2 డిగ్రీస్ తగ్గించడానికి అవకాశం ఉంది. మీరు గమనించినట్లయితే 2014-19లో కొన్ని ఆర్గనైజేషన్స్ ద్వారా మేము అన్ని కూడా మొక్కలు నాటించి చాలా కూడా వాటిని నాటించడమే కాదు, వారిని పరిరక్షించే బాధ్యత కూడా కొన్ని ఆర్గనైజేషన్స్కి ఇచ్చున్నాం. దానివల్ల టెంపరేచర్ని తగ్గించుకునే కార్యక్రమం చేసాం. కానీ లాస్ట్ 5 ఇయర్స్ చూస్తే ఎక్కడ నాటుతున్నారో తెలియదు. నాటడానికి ఒక పబ్లిసిటీ ప్రోగ్రామ్ జరిగేది, కాలేజీలన్నీ సెలవులు పెట్టించేసి పిల్లలందరినీ ఇప్పుడు ఏదో మినిమం వచ్చారు. అప్పుడైతే ఒక 2-3 థౌసండ్ హ్యూజ్ గ్యాదరింగ్, ఏదో ఒక సెలబ్రిటీని తీసుకురావడం, మొక్కలు నాటించడం, ఇది కార్యక్రమం. ఇది
రాష్ట్ర పర్యాటక శాఖ మంత్రులు దుర్గేష్ గారు, కలెక్టర్, మాటలు కాదు చేతలు కావాలి. ఏదైనా చేతల్లోనే సాధ్యం. గత 5 సంవత్సరాల్లో ఒక సూత్రం వచ్చింది మన రాష్ట్రంలో. అశోకుడు చెట్లు నాటించిన మన ముఖ్యమంత్రి గారు చెట్లు నరికించాను. ఆయన ఎక్కడికి వచ్చినా చెట్లు నరికించుకుంటూ పోయాడు. ఇవాళ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నిన్నే వారితో మాట్లాడినప్పుడు చెప్పారు, అయ్యా మనం నర్సరీస్ ఉండేవి, ఫారెస్ట్ నర్సరీస్, కడియం నర్సరీస్తో పాటు చాలా మొక్కలు డిస్ట్రిబ్యూట్ చేయించాము, లక్షల మొక్కలు. ఏమైపోయిందంటే ఏమి లేదండి, మొక్కలన్నీ ఎండిపోయి ఉన్నాయి అన్నారు. అంటే పరిస్థితి ప్రభుత్వ విధానాలు బట్టే ఈ కార్యక్రమం ఉంటుంది.
ఏదైనా ప్రజల భాగస్వామ్యంతో విజయవంతం చేయగలం. వాళ్ళ పర్యావరణానికి హాని జరుగుతూ ఉంది. ఒకనాడు కొండలన్నీ కూడా బోడి కొండలుగా మార్చారు పోడు వ్యవసాయం పేరుతో. ఆ రోజుల్లో నందమూరి తారక రామారావు గారు ఆ రోజుల్లోనే విదేశంలో ఆలోచించి విమానాల ద్వారా సీడ్లింగ్ చేయించారు. తిరుపతి కొండల్లో కానీ, మన రంపచోడవరం, మారేడుమిల్లి ప్రాంతాల్లో కానీ విమానాల ద్వారా సీడ్లింగ్ చేస్తే ఇవాళ పచ్చదనం రావడానికి కారణమైంది. మనానికి కూడా ఏమవుతుందంటే ఈ మధ్యకాలంలో వ్యవసాయ భూములు, తోటలన్నీ కూడా కొట్టేసి రియల్ ఎస్టేట్కి మారిపోయింది. రాజమండ్రిలో వేడి పెరిగిపోతుంది. విజయవాడ ఒకప్పుడు బెజవాడ కొండలు మండిపోయాయి. దానికి మించి రాజమండ్రిలో మండిపోవడానికి కారణం అన్ని భూములు కొట్టేసి లేఅవుట్లుగా చేశారు. అక్కడ ఇల్లు కట్టరు, ఏమి రాదు, మొక్కలన్నీ తగ్గిపోయాయి. పర్యవసానంగా వేడి పెరిగింది. మరో శాండ్ కాస్టింగ్, గోదావరిలో శాండ్ కాస్టింగ్, హ్యూమిడిటీ పెరగడానికి ఇవన్నీ కారణాలు అవుతున్నాయి. ఇవాళ ఎవెన్యూ ప్లాంటేషన్ చేస్తా ఉన్నాం, మళ్ళీ కరెంటు కూడా కొట్టేసే పరిస్థితి వస్తూ ఉంది. మొక్కలు పెట్టేటప్పుడే జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అటువంటి మనం మొక్కల్ని నాటాలి, కాపాడాలనేటువంటి ఆలోచన మనం పూర్తిగా పెంపొందించుకోవాలనేటువంటి మాటని చిన్నారి వయసులో ఉన్నటువంటి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. మీరు ఇవాళ అలాంటి ఆలోచన పెంపొందించుకోగలిగితే మన భవిష్యత్ తరాలు బాగుంటాయి. అందుకే ఇవాళ ఇక్కడ వేదిక మీద ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారిని కానీ, లేకపోతే బాటనీ లెక్చరర్ గారిని కానీ కూడా ఎకో క్లబ్స్ అనేటువంటివి మనం ప్రారంభించాల్సిన అవసరం ఉంది. ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ అనేటువంటిది ఎదిగిపోయినటువంటి వ్యాపారాత్మక దృక్పథం పెరిగిపోయినటువంటి పెద్దల్లో ఉండదు. అది చిన్నారులైనటువంటి మీ మనసుల్లో ఉండాలి. అది రావాలంటే ప్రతి కళాశాలలోనూ కూడా చదువుతో పాటు ఈ ఎకో క్లబ్స్ అనేటువంటివి ఏర్పాటు చేసుకున్నట్లయితే పిల్లల్లో ఎన్విరాన్మెంట్ని ఎందుకు ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఏ రకంగా మనం కన్జర్వేషన్ ఆఫ్ బయోడైవర్సిటీ అంటాం, ఆ కన్జర్వేషన్ ఆఫ్ బయోడైవర్సిటీని మనం ఎలాగా కాపాడుకోవాలనేటువంటి మాటని మీకు నేర్పే విధంగా మన విద్యా విధానం ఉండాలనేటువంటి మాటని మనం చేస్తున్నాను, చెప్తున్నాను. ఇప్పుడు ఖచ్చితంగా తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి అన్ని పాఠశాలల్లో, అన్ని కళాశాలల్లో కూడా ఈ ఎకో క్లబ్స్ ఏర్పరిచే విధంగా, అందులో విద్యార్థుల్ని భాగస్వామ్యం చేసే విధంగా మనందరం కృషి చేద్దామనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తున్నాను. అదేవిధంగా రాబోయే రోజుల్లో మీరందరూ కూడా చూస్తారు, మేము మా చిన్నప్పుడు ఇంత వేడిని మేము చూడలే, ఇంత ఎండని మేము చూడలేదు. రాజమండ్రి చాలా ప్రశాంతంగా చల్లగా ఉండేది, గోదావరి పక్కన ఉండేది. సముద్ర తీర ప్రాంతాలంటే కొంచెం హ్యూమిడిటీ ఎక్కువ ఉండేది, కానీ మన ప్రాంతం చాలా చల్లగా ఉండేది. ఆ రోజుల్లో బెజవాడ అనేవారు విజయవాడని, బెజవాడ మాత్రం బాగా ఎండలు ఉండేవి, అందుకే బెజవాడని బ్లేజ్వాడ అనేవారు, మండే ఎండలు అనేటువంటి మాటతోటి. ఇవాళ రాజమండ్రి చూస్తే విజయవాడని, అన్ని పెద్ద పట్టణాల్ని, ఎక్కడైతే బాగా హ్యూమిడిటీ ఉంటుందో అటువంటి పట్టణాలని దాటిపోయి చాలా ఎక్కువ వేడి ఉంది. దీనికి కారణం మనం వెజిటేషన్ ని సరిగ్గా చూసుకోకపోవటం వల్ల, మొక్కలు పెంచకపోవటం వల్ల, ఉన్న చెట్లు నరికేయటం వల్ల, అదేవిధంగా ఏవైతే చెరువు